ప్రజల సమస్యలపై వినతులు స్వీకరించి వాటిని నిర్దిష్ట సమయంలో పరిష్కరించే ప్రయత్నం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. తనకు ప్రజలకు మధ్య ఎలాంటి అడ్డుగోడలు లేకుండా పాలన ఉంటుందని తేల్చెప్పారు. పోలవరంతో తన క్షేత్రస్థాయి పర్యటన ఉంటుందని ప్రకటించారు. పార్టీకి ప్రభుత్వానికి మధ్య సమన్వయం కోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసే యోచనలో ఉన్నట్టు తెలిపారు. త్వరలోనే నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తారని హామీ ఇచ్చారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు వెళ్లిన చంద్రబాబుకు నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అందర్నీ ఆప్యాయంగా పలకరించిన చంద్రబాబు వారితో సెల్ఫీలు దిగారు. ఇకపై ప్రతి శనివారం పార్టీ కార్యాలయానికి వస్తారని చెప్పారు. మంత్రులు సైతం తమ జిల్లాల్లో పార్టీ కార్యాలయాలకు తరచూ వెళ్లాలని ఆదేశించారు. అయితే పార్టీ కార్యాలయం లోపల పోలీసులు ఇనుప గ్రిల్స్ బారికేడింగ్పై సీఎం చంద్రబాబు తీవ్ర అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్నేళ్లు కార్యకర్తల్ని తాను కలుస్తూ వచ్చారని, ఎప్పుడూ లేని వ్యవస్థ ఇప్పుడెందుకు పెట్టారని ప్రశ్నించారు. పార్టీ శ్రేణులకు తనకు దూరం పెంచే చర్యలను ఉపేక్షించరన్నారు. ఇన్నాళ్లు పోలీసుల భద్రతతోనే పార్టీ కార్యాలయం నడపలేదనే విషయాన్ని గుర్తించాలని హితవు పలికారు. తర్వాత మీడియాతో కొద్దిసేపు ముచ్చటించిన చంద్రబాబు ప్రజల నుంచి వినతుల స్వీకరణకు ప్రత్యేక ఆలోచన చేస్తున్నామన్నారు. దీనిని ఏ పద్ధతిలో ఏర్పాటు చేయాలో అభిప్రాయాలు తీసుకుని ఉత్తమ విధానం అమలు చేస్తానన్నారు. సచివాలయంలోనే వినతుల స్వీకరణ ఎలా ఉంటుందో ఆలోచిస్తున్నట్లు తెలిపారు. అలాగే వినతుల స్వీకరణకు వీలైనంత ఎక్కువ సమయం కేటాయిస్తారని, వాటి పరిష్కారానికి నిర్దిష్ట సమయం ఉండేలా చర్యలు తీసుకుంటారన్నారు. సచివాలయానికి రాకపోకల కోసం రవాణా, ఇతరత్ర వెసులుబాటులన్నీ అందుబాటులోకి తెస్తానన్నారు. ప్రజావేదిక ఉండి ఉంటే వినతుల స్వీకరణకు అనువుగా ఉండేదన్న ఆయన, కానీ జగన్ ప్రజావేదికను కూల్చివేశాడని మండిపడ్డారు. విధ్వంస పాలనకు ప్రతీకగా కూల్చివేత శిథిలాలను అలానే ఉంచుతారని తొలగించమని చెప్పారు. పోలవరంతో క్షేత్రస్థాయి పర్యటనలు ప్రారంభిస్తారని వెల్లడించారు. అసెంబ్లీ సమావేశాలు ఎప్పటి నుంచి నిర్వహించేది త్వరలోనే నిర్ణయిస్తానన్నారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, బూత్ స్థాయి కార్యకర్తలు, నేతలతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎక్కడెక్కడ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశామో వాటన్నింటినీ వంద రోజుల్లోనే ఏర్పాటు చేస్తామని తెలిపారు. గత ఇరవై ఏళ్లలో గెలవని సీట్లు ఇప్పుడు వచ్చాయంటే అది గాలివాటం కాదన్న చంద్రబాబు ప్రజల నమ్మకంతో ఇచ్చిన చారిత్రాత్మక తీర్పని పేర్కొన్నారు. కూటమి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్తో యాభై ఏడు శాతం ఓట్ షేర్ను సాధించిందన్న ఆయన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి విజయాన్ని కార్యకర్తలకు అంకితం చేస్తున్నారని చెప్పారు. మూడు పార్టీల కార్యకర్తలు అద్భుతమైన సమన్వయంతో పనిచేశారని, ఇంతటి అఖండ విజయానికి కారణమైన కార్యకర్తలను మర్చిపోకుండా ప్రతి ఒక్కరి రుణం తీర్చుకుంటారని తెలిపారు. ఐదేళ్లుగా వేధింపులు, అక్రమ కేసులతో కార్యకర్తలు పడ్డ కష్టాలు తనకు ఎప్పుడూ గుర్తుంటాయన్న చంద్రబాబు నామినేటెడ్ పదవులు త్వరలోనే భర్తీ చేస్తామని స్పష్టం చేశారు. అధికారం వచ్చిందనే కక్ష సాధింపు చర్యలకు దిగడం, విర్రవీగడం చేయవద్దని సూచించారు.
ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలను విస్మరించకూడదని బాబు స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన మెజారిటీని కాపాడుకోవాలన్న ఆయన కార్యకర్తలకు సాధ్యమైనంత వరకు అందుబాటులో ఉంటూనే ప్రభుత్వాన్ని సమర్థంగా నడపడంతో పాటు పార్టీని బలోపేతం చేస్తామన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇప్పటి నుంచే కృషి చేయాలని, అహంకారానికి దూరంగా బాధ్యతగా చిత్తశుద్ధితో పనిచేస్తూ ప్రజలతో మమేకమైతే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయని తెలిపారు. రెండు ఇరవై.